చాలామంది వేసే ముగ్గు రాత్రిపూట వేస్తే ఉదయానికి వర్తిస్తుందా, అది ఫలితాన్ని ఇస్తుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది కూడా ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రుళ్ళ కళ్ళాపు చల్లేసి ముగ్గు వేసేసి పడుకుంటుంటారు. మరి ఈ ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా లేదా ఉంటుందా అనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఈ చిన్న కథతో తెలుసుకున్న తర్వాత పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక ఇంటికి చాలా దూర ప్రయాణం చేసి అలసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారండి. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారితో ఎలా ఉంటుంది, లోపలికి రండి, నా భర్త వచ్చిన వెంటనే భోజనం పెడతాను అంటుంది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు ఇలా అన్నారు, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోంచెయ్యం, నీ భర్త తిరిగి వచ్చిన వెంటనే ఇంట్లోకి వస్తాము, వారి బయట అరుగు మీద కూర్చుంటారు. ఇక భర్త సాయంత్రం ఇంటికి వచ్చారు. ఇక ఇల్లాలు ఆ ముగ్గురి దగ్గరకు వెళ్ళి, నా భర్త ఇంటికి వచ్చారు, మీరు లోపలికి రండి, రావడానికి అభ్యంతరం లేదు కదా అని చెప్పి అంటుందన్నమాట. దానికి వారు ఎలా అన్నారు, మా ముగ్గురిలో ఒకరు మాత్రమే మీ ఇంట్లోకి వస్తారు అని చెప్పి నియమం పెట్టగా అప్పుడు ఆశ్చర్యపోయింది ఆవిడ. వారిలో పెద్దాయన ఇలా అన్నారు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఈయన పేరు ఐశ్వర్యం, కాబట్టి మాలో ఒకరికి మాత్రమే ఆహ్వానించు అని చెప్పి అతను చెప్తారన్నమాట. ఇక వారు అలాగే ఆ ఇల్లాలు వచ్చింది దేవతలని చెప్పి గ్రహిస్తుంది. ఇక సంతోషంతో ఆ విషయాన్ని భర్తకు వచ్చి చెబుతుంది. ఎంతో సంతోషించి వారి అమ్మతో ఎలా అన్నారు అంటే, మనకు ఎప్పుడూ గెలిపే ముఖ్యం కాబట్టి హాయ్ అన్న అన్ని పిలుద్దాం అన్నాడు. దానికి తల్లి ఇలా అంటుంది, గెలుపు ఒక్కటే ఏం లాభం, ఐశ్వర్యం లేకపోతే, కాబట్టి ఐశ్వర్య దేవతను ఆహ్వానిద్దాము అంటుంది. వారిద్దరు సంభాషణలు విన్న కోడలు ఇలా అంటుంది, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ ఎంతో ముఖ్యమైనదండి. బాగా భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, అత్తాకోడళ్ళ మధ్య మంచి సాన్నిహిత్యం సంబంధం ఉండాలన్నా, ఒక కుటుంబం కలిసిమెలిసి ఉండాలి అన్నా ఖచ్చితంగా ప్రేమ చాలా అవసరం. ప్రేమ అనేది సుఖమైన జీవితానికి చాలా అవసరం అని చెప్పి చెబుతుంది. ఆ మాటలు నచ్చి భర్త బయటకు వచ్చి మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రండి అని చెప్పి చెబుతారన్నమాట. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో పాటు గెలుపు ఐశ్వర్యం కూడా వచ్చారు. అది చూసిన ఇంట్లో వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ ఇంట్లో వారితో ఆ ముగ్గురు ఎలా ఇదంతా జరిగింది అనుకున్నారు. మీరు ప్రేమ కాకుండా గెలుపుని ఐశ్వర్యాన్ని గనక కోరుకుని ఉన్నట్లయితే మిగిలిన ఇద్దరం బయటే ఉండేవాళ్ళము. కానీ మీరు ప్రేమను పిలవడం వల్ల మేమిద్దరం కూడా వచ్చాము. దీనికి కారణం ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు ఐశ్వర్యం అనేది ఉంటుంది. ప్రేమ వెనకాలే వారిద్దరూ నడుస్తారు. ఇదే ఇదే ఆ భగవంతుని ఆజ్ఞ అన్నారు. కాబట్టి ఏ ఇంటిలో అయినా ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు, ఐశ్వర్యం అనేవి ఉంటాయండి. ఇప్పుడు మనం లక్ష్మీదేవికి జ్యేష్ఠదేవికి సంబంధించిన ఒక చిన్న కథ కూడా తెలుసుకుందామండి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకి కూడా, ధైర్యానికి, విజయానికి అధిదేవత. ఇక జ్యేష్ఠాదేవి దారిద్ర్యానికి దేవత. వీరిద్దరూ ఒకే చోట అస్సలు ఉండలేరు. ఒకసారి వీరిద్దరికీ ఒక సందేహం వస్తుంది. అదేంటంటే ఇరువురిలో ఎవరు అందంగా ఉన్నారు అని విషయం గురించి వాదనలో జరిగి ఇలా వారిద్దరూ వాదించుకునే సమయంలో దారిన ఉన్న ఒక వ్యాపారి, దారిలో పోతున్న ఒక వ్యాపారి పోవడం చూసి ఇక వాదన ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారో తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఆ వ్యాపారి దగ్గరకు వెళ్ళారు. ఆ వ్యాపారితో ఎలా అన్నారు అంటే, వ్యాపారి, మా ఇద్దరిలో బాగా అందంగా ఎవరు ఉన్నారు అని అడిగారు. అదే విధంగా వారిద్దరూ ఎవరూ కూడా వివరించి చెప్పారు. వారిద్దరూ ఎవరు తెలుసుకొని ఒక వ్యాపారికి చెమటలు పట్టాయన్నమాట. అతనికి ఏం ఆన్సర్ చేయాలనేది తెలియక చెమటలు పడతాయి. దారిద్ర్య దేవత, ఐశ్వర్య దేవత ఇద్దరూ కంటికి కనిపించి అలా అడిగేసరికి వ్యాపారికి నోట మాట రాలేదు. వారిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో బాధపడాలో కూడా అతనికి అర్థం కాలేదు. ఏదైతే అవుతుంది అది అవుతుందని చెప్పేసి ఆ వ్యాపారి ఆ దేవత ఇద్దరికి నమస్కరించాడు. ఇద్దరిలో ఎవరు ఒకరు అందంగా ఉన్నారు అని చెప్పిన రెండవ వారికి ఆగ్రహానికి బలైపోతాను కాబట్టి అనుకున్నాడు. ఇద్దరిలో లక్ష్మీదేవి అందంగా ఉంటుంది అని చెప్పి అతనికి తెలుసు. కానీ నిజం చెప్తే జ్యేష్ఠాదేవికి కోపం వచ్చి ఇంకా పేదవాడిని చేస్తుందని చెప్పి భయం. లక్ష్మీదేవి అందంగా లేదు అని చెప్తే లక్ష్మీదేవికి కోపం తెప్పించిన వాడిని తన సంపద కూడా లేకుండా పోతుందేమోనని భయం. భలే చెక్కు వచ్చిందిరా బాబు అని చెప్పి భయపడుతూ ఉంటాడు. ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి, ఏంటి నా పరిస్థితి అని చెప్పి ఆ వ్యాపారి ఆలోచిస్తుంటాడు. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మ ఓ మహాలక్ష్మి, నీవు ఇంట్లోకి వచ్చే సమయంలో ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ నీ అంత అందం ఎవ్వరికీ ఉండదు తల్లి అంటాడు. అలానే జ్యేష్ఠాదేవితో, అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుండి బయటకు వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించడానికి మాటలు రావు అని చెబుతాడు. ఇలా ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటువంటి సమయంలో నీ అందం ఎవ్వరితోనూ పోల్చలేము అని అతను చెబుతారన్నమాట. ఆ వ్యాపారి ఎవరి మనసు నొప్పించకుండా చెప్పిన సమాధానం విని లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు కూడా సంతోషం వస్తుంది. ఇక ఇద్దరిని కూడా విజేతలుగా నిర్ణయించాలని చెప్పి వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ఇక ఇద్దరు ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి సంతోషపడి అక్కడి నుంచి అదృశ్యమైపోతారు. ఎక్కడ అర్థం? ఇక్కడ అర్థం ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఎవరికి వారు ఇద్దరం విజేతలమని అనుకుంటూ వెళ్ళిపోయారు. కానీ నిజానికి అక్కడ నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందటమే కాక జ్యేష్ఠాదేవి యొక్క సైతం సంతృప్తిపరిచాడు అతను. కాబట్టి నిజమైన విజేత ఆ వ్యాపారేనండి. ఇక ఉదయం ముగ్గు వేసి పని లేకుండా రాత్రిపూటే కల్లాపు చల్లి ముగ్గు వేస్తే అది ఉదయం వేసిన ముగ్గు అవుతుందా, ఫలితం ఉంటుందా అని మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే మనకున్నటువంటి బిజీ లైఫ్లో ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఉదయం 6:30 లోపే ముగ్గు వేయాలండి. ఇది మన సంప్రదాయం. రాత్రి వేసేటువంటి ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలాగైతే కూడా ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకొని తింటూ ఉంటామో అలానే ముగ్గు కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితం ఉంటుంది. అంతేకాని ఉదయం కిందట రాత్రి వేస్తే ఎటువంటి ఫలితము రాదు, ఉండదు. అరుణోదయ వేళ, సూర్యోదయం వేళ మాత్రమే మనం ముగ్గు వేయడం అలవాటు చేసుకోవాలండి. ప్రతిరోజు కూడా ఉదయం 5:30 నుంచి 6:30 లోపు మనం ముగ్గు వేయటం వలన ఫలితం అనేది మనకి ఉంటుంది. అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతేకాని ప్రస్తుతం ఉన్నటువంటి మన బిజీ లైఫ్లో చాలామంది కూడా నైట్ అన్నీ చేసేసుకుంటాం. రాత్రిపూట ముగ్గు వేసేసి ఉదయం ఎక్కువ టైం ఉండదని చెప్పేసి చేసేస్తుంటాం కదా. ఎప్పుడైనా ముగ్గు వేశాక దాని యొక్క శక్తి 6 గంటలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రాత్రి వేసిన ముగ్గు ఉదయం సరిపోతుందిలే అనే ఆలోచన అనేది వద్దండి. అది అలా అసలు అనుకోకూడదు. రాత్రి వేయకపోయినా సరే ఉదయం మాత్రం ఖచ్చితంగా సూర్యకిరణాలు పడకముందే ముగ్గు ఇంటి ముందు వేయాల్సి ఉంటుంది. అదే శుభప్రదం, లక్ష్మీప్రదం కూడా. హిందువులకు ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చినట్టు ఇస్తారండి హిందువులు. ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ముగ్గును ప్రతిరోజు ఇంటి ముందు వేయడం ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి భారతీయ సంప్రదాయం కూడా. ఉదయాన్నే పేడ నీళ్లతో కల్లాపు చల్లి ఉండగా ముగ్గు పిండితో ముగ్గు వేసేస్తూ ఉంటారు. ఇలా ముగ్గు వేయడానికి ఒక పరమార్థం కూడా ఉందనే చెప్పాలి. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి పోకుండా మనం అడ్డుకట్ట వేస్తున్నట్టేనండి. ఇలా ముగ్గులు వేస్తే ఆమె ప్రతి నిత్యము కూడా ఇలా నిత్యం ముగ్గు వేసేట అలంకరిస్తూ ఉంటే అలాంటి ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళదు. లక్ష్మీదేవి మనల్ని దీవించి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాని అలాగే బయట ఉన్న దుష్ట శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ముగ్గులు వేస్తుంటారు. కాబట్టి నిజంగా ముగ్గు వేయడం వలన అన్నీ శుభాలే జరుగుతాయని పూర్వం నుండి మన పెద్దలు ఈ సాంప్రదాయాన్ని పెట్టారండి. కొంతమంది ముగ్గు వేసి చుట్టూ 4 అడ్డగీతలు గీయరు. కానీ ఇలా అసంపూర్ణంగా కూడా ముగ్గు వేయకూడదండి. అలా చేస్తే లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. కాబట్టి ముగ్గు వేసిన 4 వైపులా అడ్డగీతలు అనేవి మనం కంపల్సరీగా వేయాల్సి ఉంటుందండి. అలా గీస్తేనే ముగ్గు పూర్తయినట్టుగా లెక్క కూడా. అలాగే గుమ్మం ముందు ఓం స్వస్తిక్ మరియు దేవుని ప్రతిమలు ఉన్న ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే మనం ఎవరైనా మనకి తెలుసు తొక్కొచ్చా తొక్కకూడదని, కొంతమంది తొక్కేస్తూ ఉంటారు. అలా చేస్తే మనకి దరిద్రం చుట్టుకుంటుందండి. ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు కూడా ముగ్గులు వేస్తారో ఆ ఇంట దైవశక్తి ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. ప్రతిరోజు ముందు ముగ్గు వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంటి ముందు అయితే నిత్యం, ఏ ఇంటి ముందైతే నిత్యం ముగ్గు వేస్తారో అలాంటి ఇంటి దరిదాపుల్లోకి కూడా భూత ప్రేత పిశాచాలనేవి దరి చేరవు అని చెప్పి పురాణాలు వివరించడం జరిగింది. ముగ్గు వేసే సమయంలో చాలామంది కూడా మనం పసుపు కుంకుమ ముగ్గు పైన వేస్తూ ఉంటాం. కానీ అలా కూడా చల్లకూడదండి. ఎందుకంటే ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమాలు మొదలవ్వాలన్నా పసుపు కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైనటువంటి పసుపు కుంకుమలు ముగ్గుపై వేయకూడదు. ఎందుకంటున్నారండి వేయకూడదు అని అంటే, పసుపు కుంకుమ నేలను తాకకూడదని అంటుంటారు. ఎలా గుమ్మం ముందు ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ చల్లడం వలన దాన్ని చాలామంది కూడా తొక్కేస్తుంటారండి. అలా చేయకూడదు అసలు. అలా చేయడం అనేది పవిత్రం కాదు. పవిత్రమైన పసుపు కుంకుమ తొక్కడం అశుభంగా జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ముగ్గు పైన పుష్పాలు కూడా వేస్తుంటారు. కానీ అలా కూడా చేయకూడదని చెప్పి అంటుంటారండి. పుష్పాలలో ఒక గొబ్బెమ్మ పైన మాత్రమే పెట్టాలి అంటారు. అంతేకాని పుష్పాలు రేకులు చట్టం, పుష్పాలను అలంకరించడం అనేవి చేయకూడదు అని కూడా చెబుతూ ఉంటారు. పండుగ సమయాల్లో లేక ఏదైనా సంక్రాంతి సమయంలో మాత్రం మనం గొబ్బిళ్ళు పెట్టుకుంటాం కాబట్టి ఆ రంగులు వేసుకోవచ్చు. ఆ సమయంలో మనం రంగులు కూడా వేసుకుంటాము, వేసుకోవచ్చు కూడా. కానీ వాటిలో పసుపు కుంకుమ అనేవి మనం చల్లం. గొబ్బెమ్మ పెట్టి గొబ్బెమ్మ మీద మాత్రమే పువ్వులని పెడుతూ ఉంటామండి. అందువలన ఎందుకంటే ఇప్పుడు కొంతమంది తెలిసి తెలియక తొక్కుతుంటారు. తొక్కని పరిస్థితుల్లో అయితే కొంతవరకు మంచిదే అని చెప్పొచ్చేమో, కానీ తొక్కే పరిస్థితి ఉంటే మాత్రం అసలు పసుపు కుంకుమలు అనేవి వేయటం అనేది అస్సలు చేయకండి. అది మనకి లేనిపోని అరిష్టాలను మాత్రమే కలగజేస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.